అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!
Laxman Nayak 1899 November 22న ఒడిశాలోని మద్రాసు ప్రెసిడెన్సీ అంటే కోరాపుట్ జిల్లాలోని బోయిపారిగూడ బ్లాక్లోని తెంటులిగుమ్మలో జన్మించాడు. అతని తండ్రి పడాలం నాయక్ ఒక గిరిజన నాయకుడు, జైపూర్ సంస్థానంలో ముస్తాదారు కూడా. అప్పటి స్థానిక పరిపాలన అంతా కూడా బ్రిటిష్ ప్రభుత్వానికి సహాయకంగా వ్యవహరించేది. వారి పరిపాలనలో గిరిజనులను రెవెన్యూ అధికారులు, అటవీ గైడ్లను మరియు పోలీస్ కానిస్టేబుళ్లు దుర్వినియోగం చేసి హింసించేవారు. జైపూర్ సంస్థానం అధికారుల దోపిడీకి వ్యతిరేకంగా నాయక్ తిరుగుబాట్లను విజయవంతంగా నిర్వహించాడు. ఇది అతనికి గిరిజన నాయకుడిగా గుర్తింపు తెచ్చిపెట్టింది. భారత జాతీయ కాంగ్రెస్ కూడా నాయక్ ను తన సంస్థలోకి చేర్చుకుంది. కాంగ్రెస్ కార్యకర్తల కోసం నవ్పూరి శిక్షణా కేంద్రంలో శిక్షణ పొందుతున్న సమయంలో నాయక్ అనేక మంది ప్రాంతీయ, రాష్ట్ర స్థాయి నాయకులను కలిసి వారితో సంభాషించే అవకాశం పొందాడు. ఇది అతని పరిధులను విస్తృతం చేసుకోవడానికి సహాయపడింది. అతని కార్యాచరణ, శిక్షణ అతనితో జాతీయవాద స్ఫూర్తిని నింపింది. బ్రిటిష్ ప్రభుత్వంతో సత్యం, అహింస మరియు శాంతియుత సహకార నిరాకరణ అనే గాంధేయ సూత్రాలతో అతన్ని ప్రేరేపించింది. వయోజన విద్య మరియు మద్యపానాన్ని విసర్జించాలనే సందేశంతో ఆయన తన ప్రాంతంలోని ప్రతి గిరిజన ఇంటిలో చరాకా నిర్వహించి గ్రామీణ దృశ్యంలో పూర్తి మార్పును తీసుకువచ్చారు. 1936లో జరిగిన మొదటి ఎన్నికలలో కోరాపుట్ సబ్ డివిజన్లో కాంగ్రెస్ ప్రచారంలో ఆయన సంస్థకి లీడర్ అయ్యాడు. మహాత్మా గాంధీ పిలుపు మేరకు నాయక్ 1942 ఆగస్టు 21న ఒక ఊరేగింపుకు నాయకత్వం వహించి మైథిలి పోలీస్ స్టేషన్ ముందు శాంతియుత ప్రదర్శన నిర్వహించారు. అయితే పోలీసులు నిరసనకారులపై విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో 40 మంది మరణించగా 200 మందికి పైగా గాయపడ్డారు. అయితే నాయక్ను ఒక స్నేహితుడి హత్య కేసులో అనవసరంగా బ్రిటిష్ ప్రభుత్వం ఇరికించి విచారణ చేసి 1942 నవంబర్ 13న అతనికి మరణశిక్ష విధించింది. అతన్ని 1943 మార్చి 29న బెర్హాంపూర్ జైల్లో ఉరితీస్తారు.